వైఎస్ఆర్ కడప జిల్లా, డిసెంబర్ పదిహేను. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా స్వీకరించిన అర్జీలకు అర్జీదారులు సంతృప్తి చెందేలా నాణ్యమైన పరిష్కారం అందించాలని జిల్లా కలెక్టర్ డా. శ్రీధర్ చెరుకూరి ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సభాభవన్ సమావేశ హాలు నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా అర్జీల స్వీకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ తో పాటు వివిధ శాఖల జిల్లా అధికారులు హాజరై ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి మాట్లాడుతూ, ఫిర్యాదుదారుల విజ్ఞప్తులను సంబంధిత అధికారులు క్షేత్రస్థాయికి స్వయంగా వెళ్లి క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకంగా విచారణ చేసి అర్జీదారుడు సంతృప్తి చెందేలా నిర్ణీత గడువులోపు తప్పనిసరిగా పరిష్కరించాలన్నారు. అర్జీలు పెండింగ్ లేకుండా, రీఓపెన్ కాకుండా జాగ్రత్త వహించాలని అధికారులకు సూచించారు. క్రింది స్థాయి అధికారులను పంపకుండా స్వయంగా అధికారే వెళ్లాలని, అర్జీదారుడు సంతృప్తి చెందేలా అర్జీలను పరిష్కరించాలన్నారు. ఎండార్స్ ఇచ్చిన అర్జీలకు జిల్లా అధికారులు ఖచ్చితంగా పరిశీలించాలన్నారు. పీజీఆర్ఎస్లో రీ ఓపెన్ అయిన అర్జీలను మరింత నాణ్యతతో పరిష్కరించాలి. జిల్లా అధికారులు మీకు వచ్చిన అర్జీలను సమయం కేటాయించి రివ్యూ చేయాలన్నారు. ఎవరైనా అర్జీలపై నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదని అధికారులను హెచ్చరించారు. అలాగే అర్జీలు బియాండ్ సెల్ ఏ లేకుండా చూడాలన్నారు. అనంతరం అర్జీదారుల నుండి వారు అర్జీలను స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజల నుండి అందిన కొన్ని విజ్ఞప్తులు. ఒకటి, బద్వేలు మండలం చెన్నంపల్లె గ్రామానికి చెందిన పి. వైమన్ హరిజనుల కొరకు శ్మశాన వాటికకు స్థలమును కేటాయించుటకు పరిష్కారం చేయవలసిందిగా కోరుతూ అర్జీని సమర్పించారు. రెండు, కడప మండలం నానాపల్లికి చెందిన ఎస్. షమీం భాను ప్రభుత్వం కేటాయించిన స్థలం నందు ఇళ్లు నిర్మించుకోవడానికి ఆర్థిక సహాయం కోరుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీని సమర్పించారు. మూడు, పోరుమామిళ్ల మండలం ఎస్. రసుత్ వితంతువు పెన్షన్ కొరకు అర్జీని సమర్పించారు. నాలుగు, వేంపల్లి మండలంకు చెందిన కె. నాగయ్య శ్రీరామ్ నగర్ నందు త్రాగు నీటి సమస్యను పరిష్కరించాలని అర్జీని సమర్పించారు. ఐదు, రాజపాలెం మండలంకు చెందిన బి. పెద్ద వెంకటరెడ్డి తన భూమిని సర్వే చేసి హద్దులను చూపి స్థలం అప్పగించవలసినదిగా అర్జీని సమర్పించారు. ఈ కార్యక్రమంలో డి ఆర్ ఏ మెప్మా పి డిలు రాజ్యలక్ష్మి, కిరణ్ కుమార్, డిప్యూటీ కలెక్టర్ శిరీష రంగస్వామి, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.